Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు సంచలన తీర్పిచ్చింది. A2 Subhash శర్మకు ఉరిశిక్ష విధించిన కోర్టు మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. కాగా ఈ కేసులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతిరావు ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విషయం తెలిసిందే. తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే నెపంతో మిర్యాలగూడ పట్నానికి చెందిన మారుతిరావు 2018 సెప్టెంబర్ 14న సుఫారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించాడు. ఈ కేసును పోలీసులు విచారణ పూర్తి చేసి 2019లో 8 మందిని నిందితులుగా ఛార్జిషీటు దాఖలు చేశారు. ఈ కేసుపై సుమారు 5 ఏళ్లకు పైగా కోర్టులో విచారణ జరిగింది. ఇటీవలే వాదనలు ముగిశాయి. తాజాగా కోర్టు తుది తీర్పు ఇచ్చింది. ఒకరికి ఉరిశిక్ష, మిగిలిన నిందితులకి జీవిత ఖైదు విధించింది. ఈ కేసులో అమృత తండ్రి మారుతిరావు ఆత్మహత్య చేసుకుని చనిపోగా ముగ్గురు నిందితులు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మిగిలిన నలుగురు నిందితులు బెయిల్ మీద బయట ఉన్నారు. తీర్పు నేపథ్యంలో నిందితులందరినీ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో అమృత తండ్రి మారుతిరావు A1గా ఉండగా ప్రణయ్ను కత్తితో నరికి చంపిన సుభాష్ శర్మ A2గా ఉన్నాడు. అయితే సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించింది. A3గా అస్గర్ అలీ, A4గా అబ్దుల్ బారీ, A5గా MA Karim, A6 Shravan Kumar అనగా మారుతిరావు సోదరుడు, A7గా సముద్రాల శివ అనగా మారుతిరావు డ్రైవర్, ఇంకా A8గా నజీం అనగా నిందితురాలు ప్రయాణించిన ఆటో డ్రైవర్ ఓనర్కు కోర్టు జీవిత ఖైదు విధించింది.